భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండల కేంద్రంలో అశ్వారావుపేట నియోజకవర్గ స్థాయి సద్గురు సంత్ సేవాలాల్ మహారాజు రెండు వందల ఎనభై ఐదవ జయంతి ఉత్సవాలను అధికారికంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ పాల్గొని గిరిజన లంబాడీలతో కలిసి నృత్యం చేసి అలరించారు.
అనంతరం గిరిజన లంబాడి పెద్దలు ఏర్పాటు చేసిన భోగ్ బండారో పూజా కార్యక్రమాలు ఎమ్మెల్యే నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గిరిజన లంబాడీల ఆరాధ్య దైవం సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాల వేడుకలకు రెండు కోట్ల రూపాయలు వెచ్చించింది. గిరిజన లంబాడీలు ఐకమత్యంగా కలిసి సాంప్రదాయబద్ధంగా ఈ వేడుకలు అధికారులతో కలిసి ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషమన్నారు. ఇటీవల హైదరాబాద్ బంజారా భవనంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా గొప్పగా జయంతి కార్యక్రమాలు నిర్వహించారు. భోగ్ బండారో వేడుకలు నిర్వహించుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సెలవు ప్రకటించిందని అన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పాటపాడి ఉత్సాహపరిచారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, గిరిజన లంబాడి పెద్దలు పాల్గొన్నారు.
మరి ఒక కార్యక్రమాన్ని చేపడతామని చెప్పేసి సోదరులందరూ నా దగ్గరకు వచ్చిన తర్వాత అదేవిధంగా వారి చెప్పినటువంటి మాటలకి నేను అధికారులతో కూడా మాట్లాడి మరి చండ్రుగొండ మండలంలో అత్యధికంగా జనాభా కలిగిన మాది ఉంది సార్, ఖచ్చితంగా అక్కడ చే చేపట్టదలిచామంటే అలా కాదు, అన్ని మండలాల ముఖ్య నాయకులతో మీరందరూ కూడా మాట్లాడి ఎక్కడ పెట్ట నిర్ణయం తీసుకోమంటే వారందరూ ఆలోచన మేరకు ఈరోజు చండ్రుగొండ నా ఆశయం ఒకటే, ప్రజాక్షేత్రంలో సేవకుడిగా ఉండాలని నా తపన. నాకు కేవలం ఐదు సంవత్సరాలు నా కాల పరిమితి. నేను కోరుకునేది ఐదు సంవత్సరాలు, ఎక్కువ నేను కోరుకోను. నాకు ఇచ్చింది ఐదు సంవత్సరాలే కాబట్టి ఐదు సంవత్సరాల్లో పార్టీలకు అతీతంగా ప్రజలను మన్నలు పొందే విధంగా ఇటు అధికార యంత్రాంగంతో సమన్వయపరుస్తూ వారితో నేను ప్రయాణం చేస్తూ ప్రజల యొక్క మనోభావాలు తెలుసుకుంటూ ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల్లో ప్రతి పేదవాడి గుండె వాళ్ళ దగ్గర చేరాల తపనతో నేను పనిచేస్తాను.